నమస్తే friends, ANR bike repairs. BS6 Passion బండి ఒకటి మన దగ్గరకు వచ్చింది. నేను మీకు ఈరోజు OBD cable దీనికి ఎలా పెట్టి చెక్ చేయాలి ఏంటనేది మీకు క్లారిటీగా, ఇంపార్టెంట్ ఏది ఇంపార్టెంట్ లేనిది ఏంటనేది మీకు చూపిస్తాను. ఈ బండికి మీకు OBD cable పెట్టి ఏం చెక్ చేయాలి, ఎలా చెక్ చేయాలి, తర్వాత ఇంజిన్ చెక్ లైట్ వస్తే ఏం చేయాలి, OBD cable ఎలా చెక్ చేయాలనేది మీకు ఈరోజు చూపిస్తాను. చూడండి, ఇది వచ్చేసి నా దగ్గర ఉన్నది OBD cable V311 V311 ఉంది నా దగ్గర వచ్చేసి. తర్వాత వచ్చేసి దాని కేబుల్స్, దాని కేబుల్కి సంబంధించి ఈరోజు మొత్తం ఇక్కడ ఎన్ని ఐటమ్స్ ఎన్ని ఉన్నాయి, 1 2 3 4 5 6 7 8 9 10 11, 11 ఉన్నాయి. 11 కదా. 1 2 3 4 5 6 7 8 9 10 11, ఈ 11 ఉన్నాయి కదా. దీనికి వచ్చేసి ఇది హీరో బండి. మీకు OBD cable పెట్టేసి ఆ చెక్ లైట్ ఎలా వస్తుంది, దాన్ని ఏం చేయాలి, ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను ఈరోజు. ఈ BS6 మోడల్లో వచ్చి కీ ఆన్ చేస్తున్నాను. కీ ఆన్ చేస్తే ఇక్కడ వచ్చేసి చెక్ లైట్ వచ్చేది చూసారా. చెక్ లైట్ అనేది మనకి ఈ చెక్ లైట్ పోవాలంటే ఏం చేయాలి, బండి ఆన్ చేసినప్పుడు స్టార్ట్ చేసినప్పుడు పోవాలి ఇది చెక్ లైట్. కానీ అలాగే స్టేబుల్గా ఉంటుంది అంటే అది మనం OBD cable పెట్టి దాన్ని మనం ఎర్రర్ కోడ్స్ అని వస్తాయి. ఆ ఎర్రర్ కోడ్స్ అనేది మనం తీసేయాలి. సో ఎర్రర్ కోడ్స్ ఎలా తీయాలనేది ఇప్పుడు మీకు చెప్తాను. అది OBD కేబుల్లో బండి స్టార్ట్ చేస్తే బండి స్టార్ట్ అయింది. సో OBD cable ఇలా పక్కన పెట్టేసి ఈ చీట్ తీసేసి ముందు సీట్ అనేది సీట్ బయట తీసేసుకుందాం. బయట తీసేసుకున్న తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ సీట్ కింద కనిపిస్తుంది చూడండి. ఇది అనేది మనం బయట తీసుకొని చెక్కింగ్ కోసం ఇచ్చాడు దీన్ని BS6 బండికి. రాయేది ఒకసారి తీద్దాం. మనకి ఇక్కడ హీరోది ఇచ్చేటువంటి కేబుల్ ఇది వచ్చేసి హీరో అని రాసింది. సో ఇది వచ్చేసి సాకెట్ వచ్చేసి ఎల్లో కలర్ ఉంది. సో మనకి ఈ సాకెట్ వచ్చి దీనిలో కూర్చోవాలి. పెట్టు.
సో పెట్టాం కదా, వచ్చేసి దానికి అది పడిపోతుంది. దీనికి వచ్చేసి అట్లా సాకెట్ని గుచ్చేసేయండి. OBD cable V311. So ఇప్పుడు వచ్చేసి మనం ఇది గుచ్చేసాం కదా, ఇలా పెట్టాము. ఇలా పెట్టిన తర్వాత మనకి సో దీనికి పవర్ ఏం రాలేదు. ఈ పవర్ రావాలంటే మనం ఏం చేయాలంటే చాబీ తీసి చాబీ ఆన్ చేయాలి. చాబీ ఆన్ చేయి. చాబీ ఆన్ చేయగానే ఇక్కడ కూడా చూడండి, మనకు కూడా ఇది ఆన్ అయిపోయింది. ఎందుకంటే తాళం ఆన్ చేసిన తర్వాత మనకి OBD cable కూడా ఆన్ అయిపోయింది. సో ఈ పైకి పెట్టు. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఇక్కడ వచ్చేసి ఇంజిన్ చెక్ లైట్ ఆన్ అయింది. బండి స్టార్ట్ చేద్దాం ఒకసారి. ఇక్కడ ఆన్ చేసినప్పుడు పోవట్లేదు. సో ఇంజిన్ చెక్ లైట్ అనేది అలాగే ఉంటుంది. సో మనం వచ్చి ఏం చేద్దామంటే ఇప్పుడు చాబీ ఆన్ చేసేసి చాబీ బండి ఆఫ్ చేశాను. ఇక్కడ పెట్టు. తాళం ఆన్ చేసినప్పుడు మాత్రమే ఇది ఆన్ అవుతుంది. సో ఇప్పుడు ఇంజిన్ చెక్ లైట్ అనేది వస్తుంది కదా, దీన్ని ఏం చేయాలంటే మనం ఓకే, ఇప్పుడు ఇంజిన్ చెక్ లైట్ ఇక్కడ చూపిస్తున్నారు చూడండి క్లియర్గా. ఏమంటున్నాడు, ఒకటి OBD diagnosis and రెండోది వచ్చేసి డేటన్, మూడోది వచ్చేసి DTC lockup, ఇంకోటి వచ్చి I/M, తర్వాత వచ్చేసి టూల్ స్టెప్, నెక్స్ట్ హెల్ప్. ఈ ఆరు అనేది ఐటమ్, ఈ ఆరు చూపిస్తున్నాయి మనకి. దీనిలో ఎలా చెక్ చేయాలని చూద్దాం. సో ఇంజిన్ చెక్ లైట్ అలాగా వస్తుంది. సో ఇంజిన్ చెక్ లైట్ పోవాలంటే మనం ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ ఇంజిన్ చెక్ లైట్ చూపిస్తుంది కదా ఇక్కడ, ఇప్పుడు ఎంటర్ నొక్కాలి. దీంట్లో ఎంటర్ చూపిస్తున్నాడు కదా, ఎంటర్ బటన్ అనేది ఎంటర్ నొక్కాం. ఎంటర్ నొక్కితే ఏం చూపిస్తున్నాడు, మొత్తం ఓ కదులుతుంది ఇది. దీంట్లో వచ్చేసి ఒకటి ఫస్ట్ వన్ మానిటర్ స్టేటస్ అని వచ్చింది కదా రెడ్లో, తర్వాత వచ్చేసి మైలేజ్ స్టేటస్ ఆన్లో ఉంది. తర్వాత DTCS in this ECU ఒకటి, ECU అని ఒకటి రాస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి తర్వాత red lines completed, read lines completed, read lines not completed 0, తర్వాత read lines not supported 6, data stream supported 18, ignition spark, petrol type can, ఇట్లా ఇవన్నీ ఏం అవసరం లేదు మనకి. సో ఇవన్నీ మనం ఎక్కువ ఏం చూడొద్దు. మనం ఏం చేద్దామంటే నెక్స్ట్ మళ్ళీ ఎంటర్ ప్రెస్ చేద్దాం.
ఎంటర్ ప్రెస్ చేస్తే ఇక్కడ ఏమొచ్చింది చూడండి. ఫస్ట్ రీడ్ కోడ్స్ అని వచ్చింది కదా, diagnostics menu, read codes, error codes, IM read lines, data stream, freeze frame, voltage test, vehicle information. So ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనకేం చేయాలంటే, మనం ఇప్పుడు సింపుల్గా చేయాలంటే ఈ ఎర్రర్ కోడ్ అది ఇంజన్ చెక్ లైట్ పోవాలి. ఇంజన్ చెక్ లైట్ పోవాలంటే ఇక్కడ ఏం చేయాలంటే డైరెక్ట్గా మళ్ళీ ఇప్పుడు మనం కింద డౌన్ చేసుకోవాలి. డౌన్ చేసుకునే చూపిస్తాను. ఎర్రర్స్ కోడ్ దగ్గరికి వెళ్ళి
Switch water.
పెడతాను. ఆ ఎర్రర్స్ కోడ్ దగ్గరికి వెళ్ళి ఎర్రర్స్ డౌన్ చేసుకోవాలి. ఇట్లా డౌన్ చేసుకోవాలంటే ఇక్కడ ఈ డౌన్ బటన్ ఉంది కదా, ఈ డౌన్ బటన్ కిందకి అనాలి. మనకు పైకి కావాలంటే పైకి, అంటే కిందకి ఫస్ట్ మన పైన ఉన్నాయి కాబట్టి కిందకి వెళ్దాం. ఇట్లా కింద నొక్కుతాం చూడండి. సో అట్లా కిందకి వచ్చింది. అప్పుడే రీడ్ కోడ్స్, ఎర్రర్స్ కోడ్స్, తర్వాత ఇట్లా ఐఎం రీడ్ లైన్స్, ఇట్లా మనం ఏదైనా ఈ బటన్ కింద నొక్కుతూ ఉంటే ఇలా కిందకి వెళ్తూ ఉంటుంటుంది. మనకి ఏది కావాలంటే అది చెక్ చేయాలంటే ఇట్లా కిందకి వేసుకోవాలి. లేదు పైకి వెళ్ళాలంటే ఈ పై అప్ప బటన్ ఇట్లా పైకి నొక్కుంటూ ఉండాలి. మనం ఫస్ట్ ఏం చేద్దామంటే రీడ్ కోడ్స్ని చెక్ చేయాలి. రీడ్ కోడ్స్ మీద పెట్టి అక్కడే ఉంది కదా, రీడ్ కోడ్స్ మీద ఆరెంజ్ లైన్ కనపడుతుంది కదా, ఇప్పుడు దాంట్లో మనం ఎంటర్ నొక్కాలి. ఎంటర్ నొక్కితే వచ్చేసి ఇక్కడ ఏమొచ్చింది చూడండి, current DTC 03, pending DTCS 07, permanent DTSS అని చెప్పి వచ్చింది కదా. ఇట్లా రీడింగ్స్ వచ్చినాయి కదా కొన్ని. సో ఇట్లా కొన్ని రీడింగ్స్ వచ్చినాయి. సో దీన్ని మనం మళ్ళీ వద్దు అనుకుంటే బ్యాక్కి వెళ్ళిపోవచ్చు. పెండింగ్ ఇవన్నీ ఇది మనకు అవసరం లేదు. సో దీన్ని బ్యాక్కి వెళ్ళిపోయి ఎర్రర్స్ కోడ్స్ ఏంటంటే ఇప్పుడు ఈ చెక్లెట్ ఇంజిన్ చెక్లెట్ పోవాలంటే ఎర్రర్స్ కోడ్స్లోకి వెళ్ళి ఎర్రర్స్ కోడ్స్ ఏమైనా కోడ్స్ ఉన్నాయో అని చెప్పేసి మనం ఎర్రర్స్ తీసుకోవచ్చు, ఎర్రర్స్ కోడ్స్ రిమూవ్ చేయాలి. సో దాని కిందకంటే ఎర్రర్స్ మీదకి వచ్చింది కదా, ఇప్పుడు మళ్ళీ ఎంటర్ నొక్కాలి. ఎర్రర్స్ కోడ్ మీదకి వచ్చింది కదా, ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలంటే మళ్ళీ ఎంటర్ నొక్కాలి. ఎంటర్ నొక్కితే అక్కడ ఎర్రర్స్ కోడ్స్ ఏం వచ్చినది మొత్తం చెప్తుంది. మీకు క్లియర్ చూస్తే clear reset emission related diagnostics information are you sure అంటుంది. సో are you sure అంటుంది కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ ఎర్రర్స్ కోడ్స్ క్లియర్ రీసెట్ అంటుంది. అంటే మొత్తం ఆ ఎర్రర్స్ కోడ్స్ అనేది ఈ ఎర్రర్ కోడ్ పోవాలంటే, మనం ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ వచ్చిన ఎర్రర్లో వచ్చిన రీడింగ్స్ని మనం ఎంట్రీ నొక్కాలి. ఎంటర్ నొక్కామనుకోండి, అప్పుడు మొత్తం అనేది మొత్తం ఆ ఎర్ర కోడ్ అనేది ఆ ఇంజిన్ చెక్ లైట్ అనేది పోతుంది. మీకు ఇంజిన్ చెక్ లైట్ పోవాలంటే ఇక్కడ ఏమొచ్చింది, ఇక్కడ ఒకటి please turn on ignition on with engine off, please turn ignition on అంటే తాళం పెట్టండి అని చెప్తుంది. తర్వాత వచ్చేసి with engine off, engine off చేసేయండి అంటే బండి స్టార్ట్ చేయొద్దు. Press enter key to continue. So press enter to continue అంటే అప్పుడు ఏం చేయాలంటే మనం ఈ బండి స్టార్ట్ చేయకోకుండా కీ ఆన్లో పెట్టేసి ఉంచేసి ఇప్పుడు మళ్ళీ ఎంటర్ బటన్ నొక్కాలి. సో ఇదే రీడింగ్ ఉంది కదా, మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఎంటర్ బటన్ నొక్కాలి. ఎంటర్ బటన్ నొక్కితే అదేంటంటే క్లియర్ చేసేసుకుంటుంది. Emission related diagnostics information has been cleared. So ఇట్లా క్లియర్ అయిపోయింది కాబట్టి మనం బండి స్టార్ట్ చేసిన తర్వాత అంటే క్లియర్ చేసేసాను చెప్తుంది మిషన్. ఏం చెప్తుందంటే మనకి ఈ మొత్తం క్లియర్ చేసేసాను చెక్ చేసుకోండి అని చెప్తుంది. ఇప్పుడు మనకేంటంటే మనం బండి స్టార్ట్ చేయాలి, బండి స్టార్ట్ చేసలేదు కాబట్టి బండి స్టార్ట్ చేయాలి. బండి స్టార్ట్ చేస్తే అప్పుడు ఆ ఇగ్నిషన్ ఆ లైట్ అనేది ఇంజిన్ చెక్ లైట్ అనేది పోతుంది. అది మీకు ఇప్పుడు మీకు బండి స్టార్ట్ చేసి చూపిస్తాను. సో మనం ఏం చేద్దామంటే ఇప్పుడు బండి అది క్లియర్ చేసాం కాబట్టి ఒకసారి బండి స్టార్ట్ చేసి చూద్దాము. ఇంకోటి స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి. సో బండి అయితే మనం స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసేపాటికే ఆ చెక్ లైట్ అనేది పోయింది, ఇప్పుడు రావట్లేదు. సో ఆ ఎర్రర్ కోడ్స్ అనేది రిమూవ్ చేసిన తర్వాత చెక్ లైట్ అనేది రాదు. సో ఇది అనమాట ఈ OBD cable పెద్ద సింపుల్, దీన్ని చేసేది ఏం లేదు. ఇలా బండి కనెక్ట్ చేసేసుకొని ఈ కేబుల్తో ఎర్రర్ కోడ్ రిమూవ్ చేసేస్తే ఇది అనేది పోతుంది. సో ఫ్రెండ్స్ మీరు ఈ కంపల్సరీగా ఈ BS6 బండ్లకైతే ఈ కంపల్సరీ తీసుకోవాలి ఫ్రెండ్స్. మీరైతే ఇప్పుడు ఇంకా లేటెస్ట్ మోడల్ వచ్చింది. ఈ లేటెస్ట్ మోడల్లో ఇదేంటి V311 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 అనేది కాకుండా V317 ఏమో వచ్చినట్టుంది. సో లేటెస్ట్ అది ఇంకా బాగున్నట్టుంది, ఫాస్ట్గా వస్తుందని చెప్పి కొన్ని వీడియోలో చూశాను. సో మనకైతే ఈ BS6 బండ్లకి కంపల్సరీగా ఎర్రర్ కోడ్స్ పోవాలంటే ఈ కేబుల్స్ అనేది ఖచ్చితంగా కావాలి. ఈ కంపల్సరీ మీరు కూడా ఈ కేబుల్స్ అనేది మీరు కంపల్సరీ తీసుకోండి. BS6 model compulsory కావాలి ఇవి. సో బండి స్టార్ట్ చేస్తే పోతుంది, చూసారు కదా. సో అది బండి స్టార్ట్ చేస్తే ఇక్కడ చెక్ లైట్ అనేది పోతుంది.
సో ఇది ఫ్రెండ్స్, ఇది BS6కి ఈ చెక్ లైట్ కంపల్సరీగా పోవాలి. బండి స్టార్ట్ అయినప్పుడు అనేది రాకూడదు. బండి తాళం ఆన్ చేసినప్పుడు మాత్రమే ఆన్ అవ్వాలి. బండి స్టార్ట్ చేయగానే ఆ చెక్ లైట్ అనేది పోవాలన్నమాట బండికి. లేదంటే దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉందని అర్థం. సో మీకు ఇది చూపించాను కదా ఈరోజు, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను ఈ OBD కేబుల్తో చేసింది. Thank you friends. కంపల్సరీగా మీకు ఇంకా ఏదైనా అర్థం కాకపోతే చెప్పండి, నేను కంపల్సరీ మళ్ళీ ఇంకోసారి ఇంకో వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇది ఫ్రెండ్స్ వీడియో. Thank you.